నమస్తే దోస్తులు, ఇగో చూడుండ్లి. నేను చెప్పిన కదా, ఇలా పొద్దున్న నుంచి ఫుల్ అంటే ఫుల్ గరం ఉన్నదని. మేము పొద్దంతా ఇగో వీళ్ళంతా నా వెనక కూర్చున్న వాళ్ళందరూ పని చేసిండ్రు పాపం. ఇగో ఇప్పుడు వచ్చి ఇక్కడ 6 అవుతుంది, 6 అవుతుంది అంటే వీళ్ళకి 6 గంటలకు చుట్టి. ఇగో చెమట కారుతుంది చూడండి. ఇగో మా దోస్తుగాడిది చెమటతోటి ఇగో నేను చెప్తా చూడు, షూజ్లల్లో నీళ్ళు జమ అయితే వెళ్ళి ఇగో షూజులు కూడా నానిపోతాయని చెమటతోటి. ఇగో చూడండి, ఇగో లైవ్ చూపెడతా. మీకు ఒక్కటే ఒక అడ్వైజ్ ఇస్తున్నా దోస్తులు, మీరు ఏమన్నా చేయండి కానీ దుబాయ్కి బిల్డింగ్ సెక్షన్లో మాత్రం రాకుండి. ఒకవేళ వచ్చినా కూడా సప్లై కంపెనీలలో రాకుండి, దోల తీరిపోతుంది. నేను చేసేటి వీడియోలు, నేను చెప్పేటి మాటలు మీకు నచ్చితేనే లైక్ కొట్టుండి, మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోర్రి. Bye friends.